లో అన్న చేస్తున్న పోరాటం సంగతి మీకు తెలుసు. సో ఇది మీకు అందరికీ అర్థం కావాలంటే ఇక్కడ మైనింగ్ జరిగే ఈ తెల్లరాయి, ఈ తెల్లరాయి అంటే ఇదే వైట్ గోల్డ్ అని చంద్రమోహన్ రెడ్డి గారు ఎన్నో ఎన్నోసార్లు చెప్పారు. ఈ వైట్, ఈ తెల్ల బంగారం యాభై నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలు ఒక టన్ను పోతా ఉంది. ఒక ton almost sixty thousand average cost, ఉరామరిగ్గా అరవై వేల రూపాయలు. ఇక్కడుండే మైన్స్ కి ఏ మైన్కు కూడా పర్మిషన్ లేదు. ఏ మైన్ కూడా ఎక్స్ప్లోజివ్స్ పెట్టి బ్లాస్టింగ్ చేసే పర్మిషన్ లేదు. అసలు మైన్కే పర్మిషన్ లేదు. ఈరోజు మేము అడుగుతున్నాం, గత మూడు నెలల నుంచి చంద్రమోహన్ రెడ్డి పదే పదే లెటర్లు రాస్తున్నాడు. చీఫ్ సెక్రటరీకి రాశాడు, హోమ్ మినిస్టర్కి రాశాడు, ఇక్కడ ఎక్స్ప్లోజివ్స్ ఇల్లీగల్ గా వాడుతున్నారని. చంద్ర జగన్మోహన్ రెడ్డికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఇన్నిసార్లు వినతి పత్రం ఇస్తే కూడా చలనం లేదు. డీజీపీ గారు కూడా ఇదే మైన్లో హైకోర్టు ఉత్తర్వులు ఉన్నాయి. ఏమని హైకోర్టు ఉత్తర్వులు ఒకటే చెప్పింది, ఇక్కడ మైనింగ్ జరిగేదానికి లేదని. అది తీసుకొని వచ్చింది కూడా చంద్రమోహన్ రెడ్డి గారని మీకు మనవి చేస్తున్నాం. అంటే హైకోర్టు చెప్తే కూడా కలెక్టర్ వినడా, ఎస్పీ వినడా, డి డిఎస్పీ వినడా? మేము అడుగుతున్నాం, ఎక్కడికి పోతుంది డబ్బు ఒక్కటే ముఖ్యమా అని అడుగుతున్నాం. ఈరోజు మా నెల్లూరు అల్లుడు ప్రజెంట్ ఎస్పీ, నీకు తెలీదేమో, మా అల్లుడే పొరపాటునిచ్చినట్టున్నాడు మావాడు.
పారిపోయింది.
మా ఎస్పీకి, మా నెల్లూరు అల్లుడికి ఇక్కడ ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయని రెండు రోజుల నుంచి ముందర నుంచి చెప్తుంటే అసలు పట్టించుకోరా? ఎంత ఎక్స్ప్లోజివ్స్ అనుకున్నారు? అవి బ్లాస్ట్ చేస్తే ఒక అర కిలోమీటర్ మనిషి కూడా బతకడానికి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. బస్తాలు బస్తాలు డెటనేటర్లు, బస్తాలు బస్తాలు జెల్టిన్ స్టిక్స్, అసలు ఏంది అని అడుగుతున్నా. ఒక నాక్సలైట్ చేతుల్లోనో ఒక టెర్రరిస్ట్ చేతుల్లో ఈ మెటీరియల్ పడితే ఈడు ఎవరున్నారు? సెక్యూరిటీ లేదు. ఎవరైనా దొంగతనం పోయి దొంగతనం చేసి రేపు ఏమైనా టెర్రరిస్ట్ అటాకులు చేస్తే ఎవరు జవాబుదారీ అని అడుగుతున్నాం. ఈరోజు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఒకటే అని అడుగుతున్నాం మేము, మీకు ఈ మైనింగ్ లో వాటా ఉన్నదా లేదా? మీ దగ్గర మా మీకు మైనింగ్ వాటా లేకపోతే మీరు ఎందుకు గమ్ముగా ఉన్నారు? ఎందుకు యాక్షన్ తీసుకోవటం లేదు? కలెక్టర్ కి ఎస్పీకి యాభై పర్సెంట్ వాటా ఈ మైన్స్ లో ఉన్నది ఉన్నది అని ఈరోజు రుజువైందని కూడా మనం చేస్తున్నాం. ఇంత పెద్ద ఎక్స్ప్లోజివ్ మెటీరియల్, బాక్సులు బాక్సులు జెల్టిన్ స్టిక్స్, అమోనియా ఉంటే ఒక పోలీసోడు రాడా? ఏమి ఎందుకు రారు అని అడుగుతున్నా. ఎందుకంటే ఈ ఎస్పీకి, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కి అందరికీ ఈ మైనింగ్ లో సంబంధాలు ఉన్నాయి కాబట్టి, వాళ్ళకందరికీ వాటాలు పోతున్నాయి కాబట్టి ఆర్డీఓ రాడు, ఎంఆర్ఓ రాడు, సిఐ రాడు. ఎంత పర్సంటేజ్ ఎవరెవరు ఎంత తీసుకుంటున్నారో కూడా చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి వాటా ఎంత, కాకాణి గోవర్ధన్ రెడ్డి వాటా ఎంత, కలెక్టర్ గారి వాటా ఎంత, ఎస్పీ గారి వాటా ఎంత, ఏం బ్రహ్మాండంగా వ్యాపారం చేసుకుంటున్నారని నేను మేమందరం ఈ రోజు క్వశ్చన్ చేసే పరిస్థితికి వస్తాం. అసలు సిగ్గుందా మీకు అని, సిగ్గుందా కలెక్టర్ గారు? మూడు రోజుల నుంచి పన్నెండు ప్రొక్లైన్లు, యాభై టిప్పర్లు, డబ్బాలు డబ్బాలు జెల్టిన్ స్టిక్స్, ఎక్స్ప్లోజివ్స్ పెట్టుంటే అసలు పట్టించుకోరా? వచ్చి ఆ మందు పాత్రలు కూడా సీజ్ చేయరా? ఏంది నిర్లక్ష్యం అని మేము అడుగుతున్నాం. ఈ వందల కోట్ల దోపిడీకి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి పెద్ద పెద్ద అధికారులు అందరికీ వాటాలు వెళ్తున్నాయి కాబట్టి ఎవ్వరికి కూడా పట్టించుకోవటం పట్టించుకోవటం లేదనే విషయం మీరందరూ గ్రహించాలని కూడా చెప్తున్నారు. ఈ రోజు ఈ మందు పాత్రలు నేను సంకలో ఒకటి పెట్టుకొని పోతా, ఇప్పుడు ఎవరు పట్టుకుంటారు? అసలు మీకు తెలియదు, చెప్పిన లేరని ఈ ఇల్లు అసలు మైనింగ్ సంకండి వీడికి.